ఏమేం పథకాలు వస్తున్నాయండి? పథకాలు ఏమైనా వస్తున్నాయండి మీకు?
నేనైతే పథకాలకి దేనికి పెట్టుకోలేదు మేడం.
రైతు భరోసా అండి
రైతు భరోసా మా నాన్నగారికి వస్తుంది, నాకు పొలం లేదు. మా నాన్నగారికి ఆరు ఎకరం పొలం ఉంది, ఆయనకి ఏదో సంవత్సరానికి నాన్నగారికి వస్తుంది.
మీ నాన్నగారికి వస్తుంది. ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
ప్రభుత్వ పరిపాలన అయితే నాకైతే ఆశాజనకం లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఇచ్చేసి సోమరిపోతం చేస్తున్నారు మేడం. అమ్మఒడి పెట్టారు, అమ్మఒడి దేనికి చేయాలి? గవర్నమెంట్ స్కూల్ వరకు చేయాలి. ప్రైవేట్ స్కూల్లో లక్ష రూపాయలు కట్టుకొని చదివించేవాడికి అమ్మఒడి ఏంటి మేడం? ఆ భారం ఎవరి మీద పడుతుంది? ప్రతి ఒక్కరి మీద పడుతుంది కదా. నువ్వు అమ్మఒడి పెట్టావు, గవర్నమెంట్ స్కూల్ వరకు ఇచ్చావు అనుకోండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే చదువుకోలేని వాళ్ళ, డబ్బు కట్టి చదువుకోలేని వాళ్ళమే గవర్నమెంట్ స్కూల్కి వెళ్తాం, వాళ్ళకి ఇవ్వచ్చు, తప్పు లేదు. అంతేగాని ప్రైవేట్ స్కూల్కి ఇవ్వడం అనేది, రైతు భరోసా కూడా నా ఉద్దేశం ఏంటంటే మంచిదా చెడ్డా అని కాదు, మీరు రైతు పదివేలు ఇచ్చే బదులు దాని బదులు పురుగు మందులు, ఎరువు కట్టలు తక్కువగా రైతుకు అందించారనుకోండి. ఇప్పుడు ఎరువు కట్ట మేము బయటికి వెళ్ళి కొనాలంటే పదిహేను వందలు పదహారు వందలు ఉంది. మాకు ఈ పదివేలు ఇచ్చే బదులు పన్నెండు వందలకో పదకొండు వందలకో ఆ కట్టలు అందించగలిగారు అనుకోండి, మేము ఆరు సార్లు వాడుకుంటాం. ఈ పదివేలు ఇస్తే సంవత్సరంలో ఒక నెల వాడతాం, ఒక నెలలో ఏదో ఇంట్లో పప్పులు కానీ ఉప్పులు కానీ దేనికి వాడేస్తాము. సంవత్సరం పాటు మళ్ళీ ఎదురు చూడాల్సిందే. అదే మీరు ప్రతి ఒక్క పల్లెటూరులో ఆ సబ్సిడీలో కట్టలు పెట్టేసి మేము పెడుతున్నాం అంటున్నారు, ఎక్కడ పెడుతున్నారో మాకు తెలియదు. వాస్తవం చెప్తున్నాం కదా, మేము వెళ్ళి తేటానికి కూడా మాకు తెలియదు. అదేదో ఆ ఎరువు కట్టలో అక్కడ పెట్టారనుకోండి, ఆ తక్కువ రేటు కొనుక్కుంటాము వాడుకుంటాం. నేను గవర్నమెంట్ని అయితే ఆ గవర్నమెంట్ బాగుందా ఈ గవర్నమెంట్ బాగుందా లేకపోతే ఇంకోటి అని చెప్పట్లా, నా అభిప్రాయం నేను చెప్తున్నా అంతే.
మీ అభిప్రాయం?
అది
మరి నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మరి ఇలా అయితే?
మేడం ఎవరు వస్తే బాగుంటుంది అన్నది చెప్పేదానికన్నా ఎవరు వచ్చినా రైతుకి సాయం చేసేవాడైతే రాష్ట్రం బాగుంటుందండి.
మరి టీడీపీ ప్రభుత్వంలో రైతులకు బాగా చేశారంటున్నారు, అప్పుడు చేశారండి?
ఏం చేశారు మేడం? ఏం చేస్తే ఇప్పుడు ఒక మాట అండి, ఏమండి నేను అదే చెప్తుంది, టీడీపీయా తెలుగుదే వైసీపీయా అంటలా.
రైతుల్ని ఆదుకుంది టీడీపీ అంటున్నారు కదా.
రైతుని ఆదుకుంటే రైతు కొడుకు రైతు అవ్వాలని చూస్తాడు, రైతు కొడుకు రైతు అవ్వాలని చూస్తా, డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలని చూస్తున్నాడు, ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవ్వాలని చూస్తున్నాడు, పొలిటీషియన్ పొలిటీషియన్ కొడుకు పొలిటీషియన్ అవ్వాలని చూస్తున్నాడు. కానీ రైతు కొడుకు మాత్రం రైతు అవ్వాలని చూడలేదు. ఎందుకు? రైతు బాగుంటే రైతు కొడుకు రైతు అవుతాడుగా. ఇప్పుడు మాకు గిట్టుబాటు ధర ఉండి మాకు రూపాయి వెనకేస్తున్నాం అనుకోండి, మేము రైతు కొడుకు రైతు అవుతాం కదా. అవట్లేదంటే ఏంటి కారణం? మిగిలిన ఫీల్డ్ మొత్తం బాగుంది, రైతు ఫీల్డ్ బాగోవాలి. బాగుంటే నా కొడుకు నేను ఇవాళ కేలీలో చదివించుకుంటున్నాను, తినో తినకో, ఎందుకు అంత ఖర్చు పెట్టాల్సిన పని లేదుగా. రైతు బాగుంటారే ఎందుకురా మన చేలో మనం పని చేసుకుందాము, ఇవాళ మనకి నెలకింత వస్తాయి అని చెప్పి నా కొడుకుని ఇక్కడే ఉంచుకుంటా కదా. అందరూ బాగుంటున్నారు, ఒక రైతు తప్పితే అందరూ బాగుంటున్నారు. సంవత్సరంలో ఏదో ఒక నెల రెండు నెలలు అమ్మితే రేట్లు అమ్ముతున్నాయి కదా అనొచ్చు. ఒక నెల రెండు నెలలు అమ్ముతుంది, ఎందుకు అమ్ముతున్నాయి? బాగా వర్షాలు పడి సరుకులు మొత్తం పాడైపోతే అప్పుడు అమ్ముతున్నాయి. ఆ నెల రెండు నెలలు మొత్తం సంవత్సరం మొత్తం ఇది కాదుగా.
మీరనమాట. అంటే మామూలుగా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎక్కడ చూసినా సరే, ఏ సభల్లో చూసినా సరే, ఆ, రైతును ఆదుకుంది మేమే, రైతును రైతు బాగుపడాలంటే మేమే అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి దాన్ని ఎలా చూడొచ్చు? మీరు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో చూస్తున్నారు కాబట్టి.
నేను చెప్పాను కదా మేడం, ఎవరికి వాళ్ళు ఓటు కోసం అది చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం చెప్పుకోవడం తప్పితే, నేను చెప్పే కదా మీకు ఎగ్జాంపుల్ చెప్పే కదా, చంద్రబాబు నాయుడు గారే బాగా చేసినట్టే రైతు కొడుకు రైతే అయ్యేవాడు అనుకో అనుకునేవాడు కదా, ఎందుకు అనుకోవట్లేదు?
అంటే చేయలేదు. ఓకే.
ఎవరో వచ్చిన గవర్నమెంట్ ఆ స్టేజ్ ఎక్కి మాట్లాడడం తప్పితే నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అని చెప్పేసి ధైర్యంగా బయటకు వచ్చి చెప్పమంటే రైతుకి నేను ఇది చేశాను, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేశాను అని చెప్పేసి పదివేల రూపాయలు కాదు మేడం, పదివేల రూపాయలు ఇస్తున్నాడు కాదంటే పదివేల రూపాయలు దేనికి? అవతల చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. పదివేలు కాదు రైతుకు కావాల్సింది, గిట్టుబాటు ధర కావాలి, నాణ్యమైన మందులు కావాలి, కల్తీ లేని విత్తనాలు కావాలి. అప్పుడు రైతు బాగుపడతాడు. పంట నష్టపోయినప్పుడు వాటి సరిపడిన మంచి, ఇప్పుడు వర్షం వచ్చింది పాడైపోయింది, గిట్టుబాటు ధర లేదు, అప్పుడు ఆ ఏరియాలో ఉండే నాయకుడు లేకపోతే వాలంటీర్లో లేకపోతే ఇంకొకళ్ళు వచ్చి ఇంత పోయింది కాబట్టి వీళ్ళకి సాయం చేయాలి అని చెప్పి చేయాలి. పేపర్లో రాసుకెళ్తారు, రాసుకెళ్ళిన వారికి పరిహారం ఏది? నా ఒక్కడి గురించి కాదండి, ప్రతి ఒక్క చోట జరుగుతుంది అది. నేను వాళ్ళు ఏదో ఓటు బ్యాంక్ కోసం స్టేజీలు ఎక్కేసి చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రేపు ఇంకొకళ్ళు వస్తే ఇంకొకళ్ళు వేరే ఎవరైనా కానీ రైతునైతే మేము చూస్తున్నాం అంటున్నారు తప్పితే రైతు అయితే పట్టించుకోవట్లేదు.